హాయ్, నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సింహాచలం అండి.
ఎక్కడి నుంచి మీరు?
మా శ్రీకాకుళం అండి.
శ్రీకాకుళం. ఏంటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు బాగానే ఉన్నాయండి మీకు?
బాగానే ఉన్నాయండి, పర్లేదు.
అంటే 9 నెలల్లో ఏమన్నా గ్రోత్ కనిపించిందా? అంటే అభివృద్ధిలో?
9 నెలల్లో మొన్న విజయవాడ మునిగిపోవడం ఒకటి కనబడింది.
ఆ,
తర్వాత ఈ మధ్యన ఏంటంటే అసెంబ్లీలో నవ్వుకుంటున్నారు వాళ్ళని వాళ్ళే.
ఆ,
మరి ఎవరు అడిగే వాళ్ళు ఎవరు లేరు కదా, ఏ తప్పు చేసినా కానీ.
అవును. ఉమ్,
ఏమంటే సోషల్ మీడియా మీద పడుతున్నారు, వాళ్ళు ఉన్నది ఉన్నట్టు రాస్తున్నారని.
ఉమ్, ఉమ్.
ఏ పార్టీ అవని ఉన్నది ఉన్నట్టు రాసినోడు వాళ్ళ మీద పడకూడదు కదండి.
అంటే జగన్కి ప్రతిపక్ష హోదా ఇచ్చేస్తే మంచిదంటారా? అడిగేవాళ్ళు కావాలి కదా ప్రజల తరపున ఒకళ్ళు.
జగన్కి ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఏంటంటే 40% ఓటు బ్యాంక్ ఇచ్చారు.
ఆ,
40% ఓటు బ్యాంక్ ఇచ్చినప్పుడు ఆయన ప్రతిపక్షంగానే ఆయన అడగగలడు.
ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన కూటమిలో ఉన్నారు, 21 సీట్లు ఆయన ప్రతిపక్షమే.
ఉమ్.
బయటకు రమ్మని చెప్పండి. బయటకు వచ్చి ఆయన ప్రతిపక్షంగా చంద్రబాబు నాయుడు గారిని ఏమైనా లోటుపాట్లు ఉంటే అడగమని చెప్పండి.
అంటే అంటే ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే ప్రజల తరపున అడగడానికి ఒక ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు వీళ్ళకి, అంటే అర్హత లేదని చెప్పేసి.
ఆయన అడగట్లేదు కదండి. అవును,
కానీ అందులో మా ఇస్తే బాగుంటుంది అంటారా? స్పీకర్కి ఇచ్చే అవకాశం ఉందంట.
స్పీకర్ గారు అందరూ ఆలే కాబట్టి, అది కూటమి ఆలే కాబట్టి వాళ్ళు ఇవ్వరు. అది చట్టం ప్రకారం అయితే ఇవ్వచ్చు.
ఉమ్,
ఎందుకంటే అడిగేవాడు ఎవడో ఒకడు ఉండాలి.
ఉమ్,
ఇప్పుడు తప్పో ఒప్పో, ఇప్పుడు మన ఇంట్లోనే మనం ఎన్నో సమస్యలు వస్తాయి. మన తండ్రి అడగకపోతే అక్క అడుగుతుంది, అక్క అడగకపోతే అమ్మ అడుగుతుంది. మన చిన్నపిల్లలకి అలాగే అడిగే వాళ్ళు ఎవరో ఒకరు ఉండాలి కదా.
అవును.
రాజకీయాల పరంగా మాట్లాడుకోవాలి, అసెంబ్లీలో కానీ రాజకీయం కానీ అలా ఉండాలి. అక్కడ కుటుంబ వ్యవహారాలు కానీ లేకపోతే ఇంకేమో ఇంకేం వ్యక్తిగతం కానీ మాట్లాడకూడదు. రాజకీయంగా ప్రతిపక్ష హోదా ఇస్తే ఆయన మాట్లాడతాడు.
ఉమ్,
9 నెలల కాలం అయింది, వాళ్ళు ఏమి ఇస్తామన్నారు, ఏమి ఇవ్వలేదు అనేది వాళ్ళు కూడా ప్రశ్నించి అడగడానికి ఒక హక్కు ఉంటుంది.
ఉమ్,
వాళ్ళు ఎవరు ఏమీ అడగకపోతే చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలియదు కదా, ఎవరు ఏమీ నాకు చెప్పట్లేదు, లో స్థాయిలో ఏం జరుగుతున్నాయి, హై స్థాయిలో ఏం జరుగుతున్నాయో అన్ని విషయాలు సీఎంకి తెలియదు.
ఉమ్. అంటే జగన్కి ప్రతిపక్ష హోదా ఇవ్వడం మంచిదే అని చెప్పేసి వాళ్ళు కూడా ఒక స్టాండ్ తీసుకోవాలి కదా. అడిగేవాళ్ళు లేకపోతే అసెంబ్లీ కూడా చూడడం కూడా బాగోదు కదా అసలు. వాళ్ళ వాళ్ళే చెప్పుకుంటే.
బాగాలేదండి. ఇప్పుడు 2 డేస్ నుంచి చూస్తున్నాము, గవర్నర్ గారి ప్రసంగం అయిపోయింది, ఆయన ఏదో అడ్డుకున్నారు ఇట్లా అనేసి వెళ్ళిపోయారు, 11 నిమిషాలు అని చెప్పారు.
ఉమ్,
సరే, 11 నిమిషాలు కాదు, ఆయనకు రోజుకు ఒక అరగంట గంట మీరు టైం ఇవ్వండి.
ఉమ్,
మీరు రోజుకి 8 గంటలు షో మీరు నడిపిస్తున్నారు, అందులో ఆయనకు ఒక 1 అవర్ ఇవ్వండి జగన్మోహన్ రెడ్డికి.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఆయన ఏమి ఇవ్వలేదు, మీరు ఏమి ఇచ్చారు, గతంలో ఆయన ఏం చేశాడో ఏం చేయలేదో మీరు అడగడానికి బాగుంటుంది, ఆయన చెప్పడానికి బాగుంటుంది. ఒక గంట అయినా టైం ఇస్తే, మీరు 5 నిమిషాలు ఇస్తా నువ్వు చెప్పు అంటే ఆయన ఏం చెప్తాడు?
ఉమ్. అవును. ఆ, ఆ, ఆ,
5 నిమిషాలకి ఏముంటుంది అక్కడ? ఈ లోపల మైక్ కట్ చేసేస్తారు, ఆయన ఏం మాట్లాడాడో మాకు తెలియదు, మా హాల్లో ఉన్న మీకు తెలుస్తుంది, మాకు తెలియదు.
అవును. ఉమ్,
ఇట్లా ఉంటాయి రాజకీయాలుగా, అందరూ వాళ్ళే. ఇప్పుడు అక్కడ ఈవీఎంల ట్యాంపరింగ్, ఇక దేవుడు మార్చేసాడా, ఇక ప్రజలు ఓట్లు వేసారా, అది మనకు తెలియదు.
ఆ, ఆ,
20 ఫామ్ ఎలక్షన్ కమిషనర్ ఇవ్వలేదు. ఎన్నో దగ్గరలో డౌట్లు వచ్చినాయి, దీనికి రీపోలింగ్ పెట్టలేదు, ఈవీ ప్యాకులు కాల్ చేశారు, అసలు ఎన్నో అనుమానాలు. నేను చెప్పడం కాదు, రాష్ట్రం అంతా అనుకున్నది ఇది.
ఆ! అవును.
ఈ డౌట్లన్నీ ఉన్న ఎలక్షన్ కమిషనర్ అంతా వాళ్ళు అయిపోయారు, మొత్తం వాళ్ళే కుమ్మేశారు.
ఆ!
ఇక్కడ ఏం జరిగిందో ఎవరికి తెలియదు.
ఆ!
ఇక అట్లా ఉంది కథ.
అంటే ఎక్కువ మంది ప్రజల్లో డౌట్ అయితే ఉంది.
డౌట్ ఆంధ్రప్రదేశ్కి 100కి 99% ఉంది.
హ్మ్.
అదే భగవంతుడికి తెలుసు, వాళ్ళకి తెలుసు, అది దేవుడి మీదే భారం.
హ్మ్.
ఈయన భగవంతుడే ఉన్నాడు ఇక
హ్మ్. అంటే మళ్ళీ ఎలక్షన్ వచ్చేదాకా వెయిటింగ్ చేయడమేనా ఇలాగా?
మరి తప్పదు.
అంతే.
ఇక మంచో చెడో జరిగిపోయింది.
ఆ!
ఇక ఇప్పుడు ఓడిపోతే ఓడిపోవచ్చు.
హ్మ్.
70,000 50,000 మెజార్టీ వచ్చేద్దా ఒక్కొక్క ఎమ్మెల్యేకి?
హ్మ్.
ఒక 10,000 ఓట్లు, 5,000 ఓట్లు, 4,000 ఓట్లు పోయినసారి వాళ్ళు గెలిచారంటే ఓ 4,000, 3,000, 2,000 ఓట్లతో కనీసం 30-40 మంది గెలిచారు.
హ్మ్. హ్మ్.
అట్లా ఉంటుంది. కానీ 70,000 90,000 అంత వ్యతిరేకత ఉందా చెప్పండి?
ఆ!
మనం మాట్లాడుకోవాలంటే ఒక రీజన్ ఉండాలి.
అవునవును. ఆ! ఆ!
దాన్ని కూడా కంపేర్ చేయాలంటే అది ఎట్లా కంపేర్ చేస్తావు?
అవును. హ్మ్.
ఓటు పోలింగ్లో ఓట్లు లెక్కించిన ఓట్లకి పోల్ అయిన ఓట్లకి సంబంధం లేదు. ఎందుకు ఆర్ఎన్ మస్తాన్తో సహా మొత్తం ఎలాన్ మస్క్తో సహా మొత్తం చెప్పారు. కాకపోతే కేంద్ర ప్రభుత్వం అంతా వాళ్ళే కాబట్టి మనం ఏం చేయడానికి అవకాశం లేదు. ప్రజలు ఏం చేస్తారు చెప్పు? చూసి చూడనట్టుగా వదిలేస్తారు.
ఆ! ఆ!
ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్తారు. కానీ ఎప్పుడు చెప్పిన ఈవీఎంలు మొత్తం 40,000 ఈవీఎంలకి ఆధారాలు లేవు.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ తెచ్చినవి అవి కూడా వాళ్ళు లెక్క చెప్పలే. అది ఏదో సాధ్యం కూడా డౌట్ వచ్చింది, అది కూడా వాళ్ళు కరెక్ట్గా చెప్పట్లేదు. సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవట్లేదు. అంతా వాళ్ళ అధీనంలో ఉంది, మనం ఏం చేయలేం.
సో, ఈవీఎంల మీద డౌట్ ఉందయితే కొంచెం.
పక్కా 100% డౌట్ ఉంది.
ఆ! అంటే మళ్ళీ జమిలీ ఎన్నికలు వస్తాయంటున్నారు. అప్పుడు జగన్ గెలిచే అవకాశం ఉంటదంటారా మరి?
ఇప్పుడే చెప్పలేము.
హ్మ్.
కాకపోతే ఆయన గెలిచినా గెలవకపోయినా 70-80 సీట్లు ఎటుకు పోవు.
హ్మ్.
గెలిచాడా మళ్ళీ 130, 140, 150 వస్తాయి.
హ్మ్.
ఎవరు గెలిచినా అలాగే వస్తాయి.
హ్మ్.
కానీ ప్రతిపక్షం అనేది ఇలా 11 సీట్లు పడిపోవడం అనేది ఎక్కడా జరగదు. అది 175లో 11 సీట్లు రావడం అనేది ఈ ప్రపంచంలోనే ఎక్కడ జరగదు.
హ్మ్. అంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ జగన్‌కి అపోజిషన్ కావాలంటే ప్రతిపక్ష హోదా కావాలంటే జర్మనీ వెళ్ళిపోవాలి. జర్మనీలో ఇటువంటి సిస్టమ్ ఉంది అన్నారు. మన ఇండియాలో కూడా అటువంటి సిస్టమ్ ఉండాలంటారా?
అయితే
ఓట్లను బట్టి ప్రతిపక్ష హోదా?
అలా సిస్టమ్ ఉండాలంటే పవన్ కళ్యాణ్ కూడా జర్మనీలోనే పోటీ చేయాలి.
పోటీ చేయాలి.
ఎందుకంటే ఆయన జర్మనీ ఎట్లేదు అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు ఆయన.
ఆ!
మరి ఆయన కూడా అక్కడికి వెళ్ళి పోటీ చేస్తే అప్పుడు మనకు తెలుస్తుంది ఇక్కడ అక్కడ ఆ సిస్టమ్ ఉందో లేదో.
ఆ! అంటే ఆయన సరదాగా అన్న ఆయన మాటలో ఒక నిజం ఉంది.
నేను సరదాగా అంటున్నానండి,
ఏంటంటే అలా అదే చెప్పేదేనండి. నేనేమంటే ఓటింగ్ శాతాన్ని బట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి కానీ సీట్ల శాతాన్ని బట్టి కాదని ఆ రూల్ ఇక్కడ వస్తే బాగుంటుంది అంటారా?
ఏం రూల్ అండి, అన్నీ మనం కావాలని తెచ్చుకున్నవి.
మరి ఈయన 40% ఓట్లు వచ్చినాయి కదా!
చట్టంలో లేదు, అది చట్టంలో లేదు.
అదే ఇప్పుడు
ఆల్రెడీ మొత్తం అది చెప్పారు జీవోల గురించి, అవి ఎక్కడా లేవు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు చెప్పినా చంద్రబాబు నాయుడు గారు చెప్పినా అవి ఎక్కడా లేవు అవి. కాకపోతే వాళ్ళు ఎవరు ఇస్తే ఈయన అడుగుతాడు, ప్రశ్నిస్తాడు.
అహా! నేను అనేది అసలు ఆ రూల్ కూడా ఇక్కడ అటువంటి చట్టంలో కూడా మార్పులు తీసుకొస్తే మంచిదని అంటారా లేదా అంటున్నాను.
చట్టంలో మార్పులు తేవాలి, ఇప్పుడు మినిమము ఈయనలాగా 6% 5% ఓటు బ్యాంకు ఉన్న ముఖ్యమంత్రి కాదు ఆయన.
తేవాలి కదా! ఆ!
41, 42% ఇంతకుముందు 45, 6%తో గెలిచారు. ఇప్పటికీ 40% ఓటు బ్యాంక్ ఉంది ఆయనకి.
హ్మ్.
అలాంటి ఒక మాజీ ముఖ్యమంత్రిని ఇవ్వాలి. ఆయన అడగకపోతే ఇంకెవరు అడుగుతారు చెప్పండి?
ఆ! ఒకటే పార్టీ.
ఇంకా ఆయన తప్ప ఎవరు అడిగేవారు ఉన్నారా పోనీ?
అవును. సుబ్రహ్మణ్య స్వామి మాట్లాడుతూ బీజేపీ లీడరు ఒకే పార్టీ ఉంది ప్రతిపక్షంలో. సో అతనికి హోదా ఇవ్వచ్చు అని చెప్పేసి అన్నారు.
మరి అలాంటి వాడు ఇవ్వాలి కదా.
ఆ!
మరి ఆయన చెప్పింది కరెక్టే, ఇవ్వాలనుకున్నప్పుడు ఇవ్వాలి.
హ్మ్.
చట్టంలో లేదు, వీళ్ళు కావాలని ఇవ్వట్లేదు.
అంటే స్పీకర్ ఇవ్వగలిగినా ఇవ్వట్లేదు.
స్పీకర్కి తెలుసు, స్పీకరు కావాలనే అయ్యన్న పాత్రుడు గారికి, రఘురామరాజు గారికి వాళ్ళు కావాలని ఇట్లా జగన్కి ఏదో చెయ్యాలని, ప్రజల్లో అవహేళన చేయాలని ఆయనకి స్పీకర్ పదవి ఇచ్చి ఇట్లా చేస్తున్నారు. కానీ ఒక స్పీకర్గా ఆయన కూడా గుర్తించి మంచి పేరు ఆయనకి రావాలనుకుంటే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డికి ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి.
అంటే ప్రతిపక్ష హోదా ఇప్పుడు జగన్ గారు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పేసి అసెంబ్లీకి వెళ్ళనంటున్నారు. ఒకవేళ వాళ్ళు మనసు మార్చుకుని ప్రతిపక్ష హోదా ఇస్తే అప్పుడు అసెంబ్లీకి వెళ్ళే అవకాశం ఉంటుందంటారా?
తప్పకుండా వెళ్తాడు ఆయన, వెళ్తాడు, ప్రతిరోజు హాజరవుతాడు.
వెళ్తారంటారా? హ్మ్.
వాళ్ళు చెప్పే ప్రతిదానికి వాళ్ళు ఏదైతే గతంలో 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఏదైనా లోటుపాట్లు ఉంటే వాళ్ళు అడిగినా సరే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అడిగితే కూడా వాటికి సమాధానాలు ఆయన చెప్పగలడు, ఆధారాలతో సహా ఆయన ఉన్నారు రెడీగా.
హ్మ్. అంటే అప్పట్లో రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు గారికి పడేది. ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్ష హోదా ఇస్తే అదే సీన్స్ మళ్ళీ చూడొచ్చంటారా అసెంబ్లీలో?
రాజశేఖర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు రోసయ్య గారు, వాళ్ళ పనితీరు వేరు, అప్పుడు జనరేషన్ వేరు, ఇప్పుడు జనరేషన్ వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కాలం మారుతున్న కొద్దీ ట్రెండ్ మారిపోద్ది అంతే.
హ్మ్. సో అటువంటి సీన్లు అంటే అంత ఇంట్రెస్టింగ్గా ఉండేది కదా అసెంబ్లీ చూడడానికి.
ఆ ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు కూడా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇస్తే ఆ ఇంట్రెస్ట్ వేరేగా ఉంటుంది.
అసలు ఉండదండి.
వాళ్ళు 164 మంది ఒకవైపు ఉంటే అర్జునుడు ఒకవైపు ఉన్నట్టే ఉంటుంది జగన్మోహన్ రెడ్డి ఉంటే.
హ్మ్. ఆహా! ఆహా!
ఇక అర్జునుడి మీద బాణాలు వేయాలంటే అక్కడ ద్రోణుడును అంత పెద్ద భీష్ముడు వల్లే కాలేదు.
హ్మ్. ఆహా!
కృష్ణుడు భగవంతుడు ఈయన పక్క ఉన్నట్టుగా అర్జునుడు రథం మీద ఉంటుండగా ఆయనకి ఎవరేం చేయలేరు.
ఆ! ఆ! అంటే జగన్ అర్జునుడు, చంద్రబాబు నాయుడు గారు భీష్ముడు అంటున్నారా? ఏమంటున్నారు మరి?
చంద్రబాబు నాయుడు భీష్ముడు, ద్రోణుడు, అభిమన్యుడు ఎలా చంపేశారో అందరు కలిపి అట్లా చేశారు.
ఆ!
కేంద్ర ప్రభుత్వం మొత్తం ఉంది, అక్కడ ప్రధానమంత్రే పెద్ద భీష్ముడు, అంతా వాళ్ళే ఉన్నారు.
ఆ! ఆ!
ఇక వాళ్ళందరికీ ధర్మం తెలుసు, కావాలని చేశారు.
ఆ!
ఇక దానికి అందరూ తెలుసు కదా.
ఓకే అండి. Thank you.